నల్లచెరువు మండల ప్రజలకి నమస్కారం. అందరికీ ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు, దాంతోపాటు సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ వీడియో ముఖ్య ఉద్దేశం, మన అందరము ఎక్కడెక్కడ వెళ్ళి ఒక ప్రాంతంలో చదువుకుంటాం, ఎక్కడెక్కడ వెళ్ళి ఉద్యోగాలు చేస్తుంటాం. సో మనం పుట్టి పెరిగిన ప్రాంతానికి ఏదో ఒకటి చేయాలి అందరం కూడా. సో అలాంటి కార్యక్రమంలో ఒక కార్యక్రమం చేయబోతున్నాం. సో రెండు వేల మూడు ఎస్ఎస్సి బ్యాచ్ తరపున రేపు నల్లచెరువు మండల జెడ్పీ స్కూల్లో రక్తదాన శిబిరం ఏర్పాటు చేస్తున్నాము. దానికి మన నల్లచెరువు మండల ప్రజలందరూ సహకరించి రక్తదాన శిబిరాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుచున్నాము. అలాగే మన కదిరి ప్రాంతంలో ఏరియా హాస్పిటల్ ప్రాంతంలో చాలా వరకు రక్తదాన ఈ రక్త రక్త నిల్వ కొరతలు చాలా తక్కువగా ఉన్నాయి. సో రోజుకి కనీసం అంటే ఐదు నుంచి ఆరు మంది రక్తం లేక చాలా మంది బాధపడుతున్నారు. సో ఇలాంటి చాలా మాకు కాల్స్ రావడం వల్ల ఏదో ఒకటి చేయాలి మనం పుట్టిన ప్రాంతానికి అనేసి ఏరియా హాస్పిటల్ కదిరి గవర్నమెంట్ హాస్పిటల్ తరఫున రేపు బ్లడ్ క్యాంప్ నిర్వహిస్తున్నాము. సో బ్లడ్ ప్రతి ఒక్కరు కూడా ఇవ్వచ్చు. యాభై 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 కేజీలు దాటిన వాళ్ళు, పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళు ఎవరైనా సరే రక్తదానం చేయవచ్చు. చేసిన తర్వాత కూడా వాళ్ళకి ఎటువంటి నీరసం కానీ ఎటువంటి కానీ ఉండదు. చాలా మందికి అపోహలు ఉన్నాయి, రక్తదానం చేస్తే కళ్ళు తిరిగి పడిపోతారు, హెల్త్ బాగాలేకుండా అయిపోతుంది అనేసి. అలాంటిది ఏమీ ఉండదు. మనం కరెక్ట్ మంచి ఫుడ్ తీసుకొని మంచిగా మంచి మంచి వాటర్ తీసుకుంటే చాలు. సో రక్తదానం చేయడం వల్ల ఎటువంటి వేరే వేరు రోగాలు అయితే రావు. అండ్ దానివల్ల రక్తదానం చేయడం వల్ల మనకి ఆరోగ్యం మెరుగుపడుతుంది తప్ప చెడిపోదు. ఒకటి, క్యాన్సర్కి మనం దూరం అవ్వచ్చు రక్తదానం చేయడం వలన. రెండు, ఇమ్యూనిటీ పెరుగుతుంది, అంటే రోగనిరోధక శక్తి మనిషి బాడీలో చాలా వరకు పెరుగుతుంది. సో రోగనిరోధక శక్తి పెరిగినప్పుడు చిన్న చిన్న జబ్బులు లైక్ దగ్గు కానీ, జ్వరం కానీ, ఫీవర్ కానీ ఇలాంటి ఇటువంటి జబ్బులు కూడా మన దగ్గర రావు. సో ప్రతి ఒక్కరు కూడా పద్దెనిమిది సంవత్సరాలు నిండిన యాభై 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 కేజీల పైన ఉన్న ప్రతి వ్యక్తి కూడా, ఆడ మగని ఎవరైనా పర్లేదు, ప్రతి ఒక్కరు కూడా వచ్చి రక్తదానం చేయాల్సిందిగా మండల ప్రజల్ని కోరుచున్నాము.
ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటల దాకా ఉంటుంది?
ఆ శిబిరం వచ్చేసి మార్నింగ్ ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు ఉంటుంది. ఈ ఈ దీనిలో వచ్చేసి అక్కడ అన్ని ఏర్పాట్లు మేము తయారు చేస్తున్నాము. దీనికి రైతు సంరక్షణ ఫౌండేషన్ అనే ఒక ఎన్జిఓ మనకి తోడ్పాటును అందిస్తుంది. సో అక్కడ మనకు ఆ వాటర్ కానివ్వండి, లేకపోతే డాక్టర్స్ కానివ్వండి, హాస్పిటల్ సిబ్బంది కానీ అందరూ కూడా మీకు సాయం చేయడానికి అందరూ ఉంటారు. సో అందరు డాక్టర్ సమక్షంలో మాత్రమే మీ రక్తదానం అనేది రక్తం అనేది తీస్తారు. సో ఒక సూపరింటెండెంట్ డాక్టర్ ఉంటారు అండ్ స్టాఫ్ ఉంటారు. వాళ్ళ ఆధ్వర్యంలో మాత్రమే మనం రక్తం డొనేట్ చేస్తాం, ఏదో మనం డైరెక్ట్గా ఇవ్వడానికి కూడా కాదు. సో కదిరి ఏరియా హాస్పిటల్ వాళ్ళ తరపున వాళ్ళు సిబ్బంది ఇక్కడికి వచ్చి మనకు అన్ని విధాలా సహకరించి మనం ఆ బ్లడ్ బ్యాంక్కి ఎంత ఎన్ని యూనిట్లు విలువిస్తే అంతమందికి మనం సాయం చేసినట్లు. ఒక్క రక్తదానం చేస్తే ముగ్గురు ప్రాణాలు కాపాడినట్టు. ఒక ఒక రక్తదానం చేస్తే ఒక మనం ఒక యూనిట్ రక్తం ఇస్తే ముగ్గురికి అది అది ముగ్గురు ప్రాణాలు కాపాడుతుంది. అలాగే అలాగే ఈ మన సారీ మనం అనుకుంటున్నాం మనం మానవ సేవ చేద్దాం, మాధవ చేద్దాం, మానవ సేవ చేద్దాం అనేసి. యాక్చువల్లీ ఒక పూట అన్నం పెడితే అది ఒక పూట మాత్రమే నిండుతుంది, లేదా ఒక రోజు మాత్రమే నిండుతుంది. అది ఒకసారి మీరు రక్తదానం చేస్తే ఒక మనిషికి జీవితాంతం జీవితం ఇచ్చినట్టు. సో రక్తదానం అనేది అందుకే గొప్పది అంటారు. అన్నదానం గొప్పది కానీ తక్కువ అని అనట్లేదు. అన్నం అన్నదానం చేస్తే ఒక పూట మాత్రం కడుపు నిండుతుంది. అదే రక్తదానం చేస్తే ఒక మనిషి జీవితకాలం మనం అందించినట్టు. సో ఆ జీవితకాలం ఆ మనిషితో పాటు ఆ కుటుంబాన్ని కూడా అందించినట్టు మనం. సో రక్తదానం చాలా గొప్ప గొప్పది గొప్పది. సో ప్రతి ఒక్కరు కూడా పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళు, యాభై యాభై వయసు యాభై కేజీలు బరువు ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ వచ్చి డొనేట్ చేయాల్సిందిగా కోరుచున్నాము. అలాగే మన నన్న మా నల్లచెరువు మండలంలో యువకులు చాలా మంది ఉన్నారు. వాళ్ళకి చాలా వరకు అవేర్నెస్ లేక భయపడి రక్తం ఇస్తే ఏమైపోతుంది, నీరసం వస్తుంది, లేకపోతే ఏదైనా ఇదైపోతుంది చాలా మంది అపోహలు ఉన్నాయి. అలాంటి యువకులు ఎవరున్నా సరే మీరు రేపు ఒకసారి బ్లడ్ క్యాంప్ రండి. అక్కడ ఏదైనా సరే మీ డాక్టర్ సమక్షంలో మేము చెప్తాము, ఎడ్యుకేట్ చేస్తాము. ఎలాంటి మీకు డౌట్స్ ఉన్నా సరే మేము నివృత్తి చేస్తాం. అలాగే యువకులు మెయిన్, మన దేశానికి వెన్నుకలు ఎలాగో మన రక్తదానంలో కూడా మెయిన్ యువకులే ఇంపార్టెంట్. సో ఇలాంటి పద్దెనిమిది వయసు పద్దెనిమిది సంవత్సరాల వయసు నిండిన ప్రతి ఒక్కరు కూడా దయచేసి వచ్చి ఈ రక్తదాన శిబిరాన్ని జయప్రదం చేయండి.